నమస్తే. ఏపీలో సార్వత్రిక ఎన్నికల పోలింగ్ ముగిసింది. జూన్ నాలుగున ఓట్ల లెక్కింపు ఉంది. అప్పటి వరకు ఎవరికి తోచిన లెక్క వారు చెప్పుకుంటున్నారు. పోలింగ్ ముగిసిన తర్వాత పోటీ చేసిన అభ్యర్థులు చెబుతున్న లెక్క ఒక రకంగా ఉంటే పార్టీలు చెబుతున్న లెక్కలు ఒక రకంగా ఉంటున్నాయి. రాష్ట్రంలో పోటీలో ఉన్న టీడీపీ కూటమికి ఎన్ని సీట్లు వస్తాయి, అధికార వైసీపీకి ఎన్ని సీట్లు వస్తాయనే అంశాలపై చర్చలు జరుగుతున్నాయి. రాష్ట్రంలో పోలింగ్ ముగిసి వారం దాటిపోయింది. మరో రెండు వారాలకు గాని ఫలితాలు వెలువడవు. ఓట్ల లెక్కింపుకి ఇంకా చాలా సమయం ఉండటంతో వివిధ రాజకీయ పార్టీలు అభ్యర్థులు నిత్యం ఓట్ల లెక్కింపులు విశ్లేషణలో మునిగి తేలుతున్నారు. ఏ వర్గం ప్రజలు ఎవరికి ఓటేసి ఉంటారో అన్న అంచనాలపై లోతుగా చర్చించుకుంటున్నారు. ప్రత్యర్థి శిబిరం అంచనాలు ఎలా ఉన్నాయి అని ఆరాలు తీస్తున్నారు. ఇక ఈ నెల పదమూడున రాష్ట్రంలో జరిగిన పోలింగ్ సరళి ఎవరికి అనుకూలంగా ఉందో తెలుసుకోవడానికి ప్రధాన పార్టీలు ఇప్పటికే తమ సాంకేతికత బృందాలతో విశ్లేషణలు తయారు చేయించుకుంటున్నాయి. ఇక ఈ బృందాలు రకరకాల నమూనాలతో లెక్కలు గట్టి ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయో విశ్లేషించి పార్టీలకు నివేదికలు అందజేశాయి. క్షేత్రస్థాయి సమాచారంతో నివేదికలను సరిపోల్చుకునే పనిని ఈ బృందాలు అప్పగించాయి. విదేశీ పర్యటనకు వెళ్లే ముందు తమ పార్టీ కోసం పనిచేసిన సాంకేతికత బృందాలతో టీడీపీ అధినేత Chandrababu సమావేశమయ్యారు. అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ కూటమికి నూట పదిహేను సీట్లకు తక్కువ కాకుండా వస్తాయని, మరో అంచనాలో కూటమి స్కోర్ నూట ముప్పై ఆరు దాటిపోతుందని ఈ బృందాలు తమ ప్రజెంటేషన్లో పేర్కొన్నట్లు తెలిపారు. అధికార వైసీపీ ఏర్పాటు చేసుకున్న ఐప్యాక్ వంటి బృందాలు కూడా ఆ పార్టీ నాయకత్వానికి తమ నివేదికలను ఇచ్చాయి. పరిస్థితి పోటాపోటీగా ఉందని పేర్కొన్నట్లు రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. బీజేపీ సైతం అంచనాలు రూపొందించినట్లుగా తెలుస్తోంది. రాష్ట్రంలో కూటమి అధికారంలోకి వస్తుందని, అయితే ప్రభుత్వ ఏర్పాటుకు అవసరమైన పూర్తి మెజారిటీ టీడీపీకి సొంతంగా రాదని, జనసేన బీజేపీ సహకారంతోనే సర్కార్ ఏర్పాటు అవుతుందని ఆ పార్టీ విశ్లేషిస్తున్నట్లుగా పార్టీ సన్నిహిత వర్గాల ద్వారా తెలుస్తోంది. ఇక పార్టీల అంచనాలతో సంబంధం లేకుండా అభ్యర్థులు కూడా ఎవరికి వారు తమ నియోజకవర్గాల్లో జనం నాడిపై సొంత విశ్లేషణలు తయారు చేసుకుంటున్నారు. గ్రామాలు, వార్డుల వారీగా పార్టీ నేతలను పిలిపించుకొని అక్కడ తమకు ఎన్ని ఓట్లు లభించే అవకాశం ఉందో తెలుసుకొని లెక్కలు వేసుకుంటున్నారు.